కాలనీ వాసులకు వెంటనే చేయాలి. న్యూ ఎస్సి.కాలనీ వాసులకు వెంటనే చేయాలి. సీసీ రోడ్లు వెంటనే చేయాలి.
కామ్రేడ్స్, మరి న్యూ ఎస్సీ కాలనీలోన 15 సంవత్సరాలుగా అక్కడ కాపురం చేస్తున్న కాలనీ వాసులు మరి కొన్ని సీసీ రోడ్లు కొన్ని వేశారు. మరి మిగతా చివరికి ఉండే రోడ్ని 4-5 రోడ్ని పూర్తిగా అధికారులు మర్చిపోయారని తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాల. అక్కడ కాలనీలోన వృద్ధులు, వికలాంగులు, ముసలోళ్ళు, పిల్లలు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా మరి కాలు జారి కింద పడితే కాలు చేయి ఇరిగే ప్రమాదం ఉంది. చెయ్యి ఇరిగినా కాలు ఇరిగినా వాళ్ళు చూపించుకునే పరిస్థితులు కూడా వాళ్ళ దగ్గర అంత శక్తి లేదు. మరి అలాంటి ఏరియాలో మరి సీసీ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టారు. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అక్కడ సిమెంట్, కంకర, ఇసుక అన్ని తీసుకొచ్చి కూడా తేవడం జరిగింది. వెంటనే ఎప్పుడైతే ఎలక్షన్లు అయిపోయినావో ఆ సిమెంట్, ఇసుక, కంకర అన్ని కూడా వేరే పార్టీ వాళ్ళు తీసుకుపోవడం కూడా జరిగిందని ఆ కాలనీవాసులు చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పటికైనా కానీ అధికారులు వెంటనే స్పందించి ఆ కాలనీవాసులకి సీసీ రోడ్లు, డ్రైనేజీలు వెంటనే ఏర్పాటు చేయాలని సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా ఆ కాలనీ వాసులు కూడా త్రాగునీటి ఇబ్బంది కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పడం. పై ఉన్న వాళ్ళు బోర్లు మోటార్లు వేసుకొని కొట్టుకుంటున్నారు. మరి కింది ఉన్న వాళ్ళకి రాత్రి 11, 12 గంటలప్పుడు వాటర్ వస్తే వాళ్ళకి నిద్ర లేని రాత్రులుగా మారుతున్నాయి. కాబట్టి అందరికీ కూడా ఖచ్చితంగా మరి నీళ్లు, కుళాయి నీళ్లు అందేటట్లు ఏర్పాటు చేయాలా. దాంతోపాటు అదనంగా ఒకటి బోరు వేసి ఒక ట్యాంకు నిర్మాణం కూడా చేయించాల్సిన మున్సిపల్ కమిషనర్ పైన ఉంది. కానీ ఇప్పటికైనా కానీ రోజువారీగా ఒక ట్యాంకర్ని ఖచ్చితంగా తాగునీటి ట్యాంకర్ని పంపించి వాళ్ళకి తాగునీటి వసతి కల్పించాలని సిపిఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ తెలుపుతున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ division కార్యదర్శి.
ఈరోజు మనము ప్రజల కోసము, మన పార్టీ నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే party CPIML new democracy party. కాబట్టి మనము ఈరోజు న్యూ ఎస్సీ కాలనీ వాసులకు ఈరోజు వాళ్ళకి వాటర్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాళ్ళకి వసతులు ఏవైనా సరే వాళ్ళ ఇబ్బందులు ఈరోజు వచ్చిన సందర్భంగా మన party CPIML new democracy party వచ్చి మన నాయకులకు చెప్పినారు. కాబట్టి మనము మున్సిపల్ ఆఫీస్ కూడా వచ్చినాము. మున్సిపల్ ఆఫీస్ వచ్చి మనం కూడా ధర్నాలో పాల్గొని మన నాయకులు అందరూ కూడా ఇప్పుడు పాల్గొన్నారు. వాళ్ళ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినారు. వాళ్ళ వసతులు ఇప్పుడు సార్ ఏం చెప్పినాడు, సార్ ఏం చెప్పాడో దానికి ఓ నెలకి చేస్తానన్నాడు. సీసీ రోడ్లు అయితేనేమి, త్రాగునీటి వసతి అయితేనేమి, లైట్ అయితేనేమి, ఏమైతేనేమి సారు చెప్పాడు. కాబట్టి దాన్ని సార్ కూడా తక్షణమే చేయాలని మేము కూడా మా పార్టీ ద్వారా మేము మాట్లాడుకొని కూడా చెప్పినాము కూడా. కాబట్టి ఇది తక్షణమే చేయలేని పక్షంలోన మరి ఆందోళన కార్యక్రమం చేపడతామని మేము విన్నవించుకుంటున్నాం.
ఉదయ్ 8వ వార్డుకి సంబంధించిన
ఎక్కడ తగులుతుంది?
8వ వార్డుకి సంబంధించిన 4 రోజుల నుండి భారీ ఎత్తున వర్షం కురుతుంది. మరి అక్కడ నీటి ప్రభావం ఎక్కువై బస్సుకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మరి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వచ్చినాము. మున్సిపల్ కమిషనర్ ఈ 2 వారాల్లోన మీకు సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తామని చెప్పినాడు. అక్కడక్కడ సంబంధించిన నీళ్లు కూడా చాలా ఇబ్బంది ఉంది. మరి కుళాయిలు నీటికి రాక మోటార్లు వేసుకుంటున్నారు అని చెప్తున్నారు. ఆ మోటార్లు ఒక గంట సేపు కరెంటు తీసే, ఇక్కడ ఒక గంట సేపు కరెంట్ తీసే మిగతా వాళ్ళకి నీళ్లు సప్లై అవుతున్నదని మేము సీపీఐ(ఎంఎల్)న్యూడెమోక్రసీ పార్టీన మేము తెలియజేస్తున్నాము. మరి అట్లే దానికి సంబంధించిన అక్కడ వంక పెద్ద ఎత్తున వంక ఉంది. కోళ్ళ ఫారాలకు సంబంధించిన 100 అడుగుల పైపులు కానుంటే అక్కడ కోళ్ళు కోసే రక్తం చాలా గలీజు రక్తం వంకలు ఏర్లు అయిపడుతున్నది. మరి అక్కడ రైతులకు సంబంధించిన వాళ్ళు అక్కడ గడ్డి కోసుకుంటున్నారు. మరి అదే గడ్డి కోసిపోయి రైతులకి అదే గడ్డి కోసిపోయి పశువులు పెడుతున్నారు. ఆ పశువులకు వైరస్ వచ్చి చనిపోతున్నవి. దీన్ని తక్షణమే మున్సిపల్ కమిషనర్ తెలియజేస్తున్నాము. అట్లే శిశురోళ్ళు ఈ వారం లోపల వేయకుంటే పెద్ద ఎత్తున జనాన్ని కదిలించి మున్సిపల్ ఆఫీసు ముట్టడి చేస్తామని నా పేరు బాబు, పట్టణ కార్యదర్శి తెలియజేస్తున్నాను.
కుక్కలు కూడా, వీధి కుక్కలు కూడా మనుషులకి ఎగబడే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడ రక్తపు నీరు ప్రవహించే సమయంలో ఉంది కాబట్టి ఆ మురికి నీరు వల్ల అనేక రకాలుగా విష పురుగులు, తర్వాత విష జ్వరాలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఆ విష జ్వరాలు బారి కాకుండా మరి మౌలిక వసతులు కల్పించి ఆ వంక కూడా రక్షణ గోడ కల్పించాలని కూడా మున్సిపల్ కమిషనర్కి తెలియజేస్తున్నాం. అట్లనే త్రాగునీరు సమస్య, మరి రాత్రి 12 గంటలు మరి కాలనీ వాసులకు 12 గంటలు రాత్రి 12 గంటలకి త్రాగునీరు వస్తుందని వాళ్ళు వినిపించుకుంటున్నారు. మరి ఆ కాలనీ వాసులు కూడా ఒక బోర్ వేయించి ఒక ట్యాంక్ నిర్మాణం చేపట్టి తాగునీరు కల్పించే ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులకు, పార్టీ నాయకులకు విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు ఎస్ బాబురాజు, ఐఎఫ్ జిల్లా కార్యదర్శి, ఎమ్మెల్యే.
ఆయా అధికారులకి నా యొక్క నమస్కారాలు. ఇక్కడైతే మా మున్సిపల్ కార్యాలయానికి చేరడానికి అవకాశం వచ్చినందుకు మేము ఎందుకోసం వచ్చినామంటే మా ఏరియాలో రోడ్లు అయితే సరిగా లేనందువలన మాకు తాగునీటి కూడా సరిగా సౌకర్యం లేదు. అది రాత్రి 12 గంటలప్పుడు వస్తుంది. మేము రోడ్లో నడుచుకుని పోవాలంటే రోడ్లు సరిగా లేక ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ఆగడం జరిగింది. ఆ నీళ్ళల్లో నడుచుకుని పోతాం, పగలైతే నడుచుకుని పోతాం కానీ రాత్రిపూట నడచాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే దాంట్లో విష పురుగులు తిరుగులాడుతూ ఉంటాయి కాబట్టి ఆ వచ్చిన వాటర్ అయితే ఎక్కడ పోవడానికి అయితే దారి అయితే లేదు. రోడ్డు పూర్తిగా బ్లాక్ కావడం వల్ల మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. కమిషనర్ గారికి మా బాధను చెప్పుకోవడం జరిగింది. కమిషనర్ సార్ గారు కూడా మా బాధలు వినిపేసి రోడ్లు చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా కోసము ఎంతో కష్టపడి కూడా మన పార్టీ నాయకులు కూడా మాకు సపోర్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చారు. ఆ రోడ్లు వేయాలని మన మున్సిపల్ గారికి కానీ, తర్వాత మన ఎమ్మెల్యే సార్ గారు కానీ, మా వార్డు కౌన్సిలర్ గారు కానీ, తర్వాత మన జిల్లా కలెక్టర్ గారికి కానీ మనవి చేస్తున్నాము. ఎందుకంటే మాకు తిరగడానికి మేము వికలాంగం కావడం వల్ల రోడ్డు చాలా నడవలేని పరిస్థితి.
బాగా కాళ్ళు ఉన్న వాళ్ళు ఏదో ఒక తోవ పట్టుకుని నడుచుకుని పోతారు. మేము అక్కడ నీళ్ళ నుంచి నడుచుకుని పోవాలంటే చాలా కష్టమవుతుంది. అయ్యా అధికారులు కొద్దిగా దయ ఉంచండి, మా ఏరియా రోడ్లు వేపిస్తే మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేము. ఉన్న అధికారులు మాకు అప్పటికే ఇంతకుముందు కాలువలు వేసినప్పుడు రోడ్డు వేస్తారంటే మేము చాలా సంతోషపడ్డాము. కానీ ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత ఇంకా అసలు రోడ్లు అయితే ఎవరు పట్టించుకోలేదు. దయచేసి ఇప్పుడైనా మీ మనసు కరిగి మా ఏరియా రోడ్డు వేస్తారని మా కాలనీ వాసుల తరపున, నేను ఆ కాలనీలో ఉంటున్నాను కాబట్టి మా రోడ్లు వేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ మన అధికారులందరినీ వేడుకుంటున్నాను. నా పేరు బాలస్వామి, న్యూ ఎస్సి.కాలనీ వాసి.
కూడి వచ్చిన పెద్దలకు, సిపిఎం, సిపిఎం కార్యదర్శులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయం ఏమంటే ఈరోజు ఇక్కడికి రావడం మా కాలనీ పరిస్థితులు బట్టి రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చిన్నపాటి వర్షానికే మోకాళ్ళ లోతుగా నీళ్లు రావడం జరిగింది కాబట్టి చిన్న వర్షాలకి ఈ రకంగా పరిస్థితి దారుణంగా ఉంటే రేపు పెద్ద వర్షాలు వచ్చినప్పుడు భారీ వర్షాలకి మా ఇంట్లోకి నీరు రావడం జరుగుతుందని మేము మా బాధని కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు దానికి సానుకూలంగా స్పందించి మాకు ఒక నెల టైం చెప్పారు. ఆ నెల లోపల వేయిస్తామన్నారు. కాబట్టి ఈ నెల వరకు చూస్తాము. తర్వాత వాళ్ళు అభివృద్ధి పనులు చేపట్టకపోయేలా పెద్ద ఎత్తున నాయకులు తైలమే మేమైతేనేమి ధర్నా కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా సమస్యలు అంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మేము రావడం జరిగింది. దీనిపై మీరు దయ ఉంచి మాపై మీరు జాలి చూపించి ఆ పనులు చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నల్ని వాసి.
ఒక రోడ్డు కాదు, రెండు రోడ్లు వేయిస్తారు. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి మూడు రోడ్లు పెండింగ్ అన్ని అయిపోయినాయి. మూడైతే ఒకటి, రెండు, మూడు, మూడు అయిపోయినాయి.
ఎట్లా సార్ నువ్వైతే ఊరుకుంటారు తిరుగుతూనే ఉంటారు.
మూడు రోడ్లు వేయించేస్తాము. ఓకే, ఇప్పుడు మెయిన్ రోడ్డు వేయించేస్తాను. ఈ చెప్పిన కోడ్లో పెట్టాలంటున్నారు కదా, వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ మాట్లాడే కాంపౌండ్ ప్లాన్ చేస్తాము. ఇంకేమన్నా మీకు ఏమైనా హౌస్ కావాలనుకుంటే కొత్త హౌసెస్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే.